అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలాగే అనంతపురం జిల్లా అధ్యక్షులు సందిరెడ్డి శ్రీనివాసులు గారి పిలుపు మేరకు ఈరోజు భారతీయ జనతా పార్టీ తాడిపత్రి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కరెంట్ ఆఫీస్ నందు నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు నాలుగున్నర సంవత్సరం కాబోతుంది. ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యుత్ ఛార్జీలు దాదాపుగా ఎనిమిది సార్లు పెంచి ఈరోజు వారి నడ్డి విడుస్తున్న సందర్భం మనందరం చూస్తున్నాం. గతంలో ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చూశాను అని చెప్పేసి ఈరోజు అవేమి పట్టనట్టు పేద ప్రజలను పట్టి పీడిస్తున్నాడు. ఈరోజు ఎస్సీలకు సబ్సిడీ కింద రెండు వందల యూనిట్ల లోపల కాలితే కరెంటు లేదని చెప్పారు. అలాగే చేనేతలకు కూడా కరెంటు ఉచితంగా అన్నారు. ఈరోజు ఆ హామీలను పక్కన పెట్టి ఈరోజు అన అనవసరంగా విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల మీద అధిక భారాలు మోపుతున్న సందర్భం మనందరం చూస్తున్నాం. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున తాడిపత్రి పట్టణ శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం.